KTR యథావిధిగా వారానికి ఒకసారి కనిపించే వీక్లీ పొలిటికల్ లీడర్ అనేది మరొకసారి నిరూపించుకుంటా, అంటే వాళ్ళ చెల్లెలు చెప్పేటటువంటి వీక్ లీడరే కాక ఆయన వారానికి ఒకసారి కనిపించే వీక్లీ లీడర్ కూడా కాబట్టి వీక్ వీక్లీ లీడర్ అయినటువంటి KTR నిన్న మళ్ళొకసారి ఏదో తొడగొట్టేటటువంటి పని చేసిండు. యాజ్ యూజువల్ గా ఆయన యొక్క మానసిక పరిస్థితి బాగాలేదు అనేటటువంటిది, ఆ దాంట్లో నుంచి బయటకు వచ్చేటటువంటి పరిస్థితి కనిపిస్తలేదు అనేటటువంటి తెలంగాణ సమాజం గమనిస్తుందని చెప్పి బీఆర్ఎస్ పార్టీ నేతలన్నా కనీసం ఆయన పోయి ఆయన చెవుల సూచనలు చేయండి అని చెప్పి కోరుకుంటా ఉన్నాం. ఎందుకంటే మేడిగడ్డ మీదకి పోదాం, చర్చ చేద్దాం అని ముఖ్యమంత్రి గారికి సవాలు విసురుకుంటూ అంత బానే ఉంది అని చెప్పి ఇంకా కూడా పాపం ఇంకా ఏదో బొంకేటటువంటి ప్రయత్నాలు చేస్తున్నటువంటి KTR గారిని చూస్తుంటే మాకు జాలేస్తుంది. గౌరవనీయులు ముఖ్యమంత్రి వర్యులు చాలా స్పష్టంగా చెప్పిండు, ఎవరైనా రాజకీయంలో ఉంటున్నటువంటి వాళ్ళు, ప్రతిపక్ష నాయకులు అనేటోడు ఎవరైనా అసెంబ్లీ పెడితే అది చట్టసభలో ఆన్ రికార్డ్ ఉంటది కాబట్టి వాళ్ళు చేసినటువంటి పని ఏంది, మనం చేసినటువంటి పని ఏంది అనేటటువంటిది పారదర్శకంగా ప్రజల సమక్షంలో జరిగేటటువంటి చర్చకి ప్రాధాన్యతనిస్తూ ప్రతిపక్షం ఎప్పుడు అడిగినా కూడా అసెంబ్లీ గోదావరి మీద సపరేటు, కృష్ణా మీద సపరేటు, గత పది సంవత్సరాల్లో జరిగినటువంటి లూటి, దోచిపెట్టినటువంటి దోపిడీ అన్నిటి మీద కూడా ఎవ్వరూ అభ్యంతరం మధ్యలో వ్యక్తం చేయకుండా సంపూర్ణ సమయము ప్రతిపక్ష నాయకులకు ఇస్తామని చెప్పి అధికారికంగా ముఖ్యమంత్రి గారు ప్రకటన చేసిన తర్వాత కూడా ఇంకా కూడా మేడిగడ్డ కాడికి పోదాం, లేకపోతే ఇంకో కాడికి పోదాం అంటే మేడిగడ్డ కాడికి పోదాం అనేటటువంటి మీ మాటల వెనకాల ప్రజలు మాత్రం ఈయన మేడిగడ్డ కాదు ఫస్ట్ ఎర్రగడ్డలేయాలని చెప్పి అంటా ఉన్నాను. ఎందుకంటే ఎన్నికల కంటే ముంగట, అసెంబ్లీ ఎన్నికల కంటే ముంగట మేడిగడ్డ కూలిందని మన అందరికీ తెలుసు. ఆయల్ల పిసిసి అధ్యక్షులైనటువంటి రేవంత్ రెడ్డి గారు, కాంగ్రెస్ శ్రేణులు మొత్తం కూడా మరి అక్కడికి పోయేటటువంటి ప్రయత్నం చేస్తేనే పోలీసు వాళ్ళని పహారా కాపించి ఏదో కాకులు పోతేనే కాల్చి చంపేసేటటువంటి చర్యలకు పాల్పడినటువంటి మీరు ఈ రోజు వచ్చి మేడిగడ్డ మీదకి వచ్చి చర్చ చేద్దామంటాడు. ఆయన మీరు ప్రభుత్వంలో ఉన్నారు, మీరు హయాంలో ఉన్నప్పుడు మేడిగడ్డ కూలింది, దాని మీద చర్చ చేద్దామని చెప్పి ప్రతిపక్షాలు ఆ రోజు మేము ఉన్నటువంటి వాళ్ళం పోయేటటువంటి ప్రయత్నం చేసి ఆపినటువంటిది మీరు ఈ రోజు వచ్చి పోదాం పా అని అంటున్నాం అంటే మీకు మెంటల్ లేచిందని చెప్పి తెలంగాణ ప్రజలు అనుకుంటారు. KTR మీ మానసిక పరిస్థితి బాగాలేదు, లేకపోతే మీ బావ ఇచ్చినటువంటి స్క్రిప్ట్ బ్లైండ్గా గిట్ట చదువుతున్నట్టున్నావు, దాంట్లో కుట్రకోణం ఉంటుంది, మీ రాజకీయంగా మిమ్మల్ని పతనం చేసేటటువంటి అంశం మాత్రమే ఉంటుంది. కాబట్టి గుడ్డిగా చదవకుండా కాస్త డేటా తోటి వాస్తవాలతోటి కొంచెం హిస్టరీని రిఫర్ చేసుకుంటా ముందుకు వస్తే మీకు కొద్ది గొప్ప క్రెడిబిలిటీ బతికేటటువంటి అవకాశం ఉంటుంది. అంతే తప్ప వేగ్గా మాట్లాడుకుంటా, పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడుకుంటా, పిచ్చి పిచ్చి ఛాలెంజ్లు చేసుకుంటా ఇట్లనే గిట్ట ఉంటే మాత్రం నేను మళ్ళీ కూడా చెప్తా ఉన్నా, మీ చెల్లెలేమో మిమ్మల్ని వీక్ లీడర్ అంటుంది. మీరు వీకెండ్ పార్టీలు చేసుకున్న తర్వాత మెల్లగా నిద్రలేసి తర్వాత వారానికి ఒకసారి వచ్చి ఏదో ఛాలెంజ్ వదిలిపెట్టేసేయాలి, సోషల్ మీడియాలో ఫేక్ న్యూస్ ప్రాపగేట్ చేపియాలి, పైసలు సకాలంగా ఇచ్చేసేయాలి, మళ్ళీ మాయమైపోవాలి. ఒక్కసారి మీ సోషల్ మీడియా మాధ్యమాల్లో పనిచేసేటటువంటి పిల్లలకి ఒక నెల రోజుల పైసలు ఆపురి, మీ అసలు రూపం ఏందో బయటకు వస్తుంది. మేము చెప్పేదల్లా ఒకటే, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈరోజు ఉంటున్నప్పుడు బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షుడైనటువంటి కేసీఆర్ గారు, లేకపోతే మాజీ ముఖ్యమంత్రి లెక్క కేసీఆర్ గారు ఉంటున్నప్పుడు మరి ఆనాడు పిసిసి అధ్యక్షుడైనటువంటి రేవంత్ రెడ్డి గారు సమఊచీలు. ఈయన ఆయనకి, ఆయన ఈయనకి ఛాలెంజ్ చేసుకున్న ఒక అందం చందం ఉంటుంది. కానీ నువ్వు మధ్యలో వచ్చి ఎవరో స్క్రిప్ట్ ఇవ్వగానే గుడిగా చదివేసేసి ఎర్రగడ్డలు పడేటటువంటి మానసిక పరిస్థితికి నువ్వు పోతున్నావు అనేది మీరు తెలుసుకోవాల్సిందిగా మేము కోరుకుంటా ఉన్నాం. తుమ్మిడిహట్టి నుంచి మేడిగడ్డకి ఎందుకు మార్చిర్రో దానికి మీ కాడ జవాబు లేదు. గ్రావిటీ తోటి వచ్చేటటువంటి నీళ్ళని పంపులు ఎందుకు పెట్టిర్రో దానికి మీ కాడ జవాబు లేదు. ఈ రాష్ట్రం మొత్తం వినియోగిస్తున్నటువంటి పవర్ కంటే కేవలం నీళ్లు తోడడానికి ఎక్కువ పవర్ అవుతుంది అనేటటువంటి యొక్క నిర్ణయాలకి ఎందుకు పోయినరో మీ కాడ జవాబు లేదు. అసలు చారాన కోడికి బారణ మసాలా ప్రాజెక్టు నిర్ణయాన్ని మీ నాయన ఎందుకు తీసుకుండో మీ కాడ జవాబు లేదు. ఇవన్నిటికీ జవాబులు లేకుండా ఛాలెంజ్ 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 నీ తోడలు కాదు పక్కన తోడలు కూడా కొట్టేటట్టు నువ్వు ఈరోజు బయటకు వచ్చి ఏదో కోడి పుంజు లెక్క మాట్లాడినంత మాత్రాన అది మీ కీర్తి ప్రతిష్టలు మాత్రం పెంచదు. మీ మానసిక పరిస్థితి బాగాలేదనేటటువంటిది మళ్ళా మళ్ళా కూడా రుజువు చేసుకుంటా ఉన్నారు. బావలు ఇచ్చినటువంటి స్క్రిప్ట్లో లేకపోతే చెల్లెలు చేసినటువంటి విమర్శలకు లోనవ్వకుండా మీరు సొంతంగా గతంలో జరిగినటువంటి విధానాలని కొంతమంది టెక్నికల్ నాలెడ్జ్ ఉంటున్నటువంటి వ్యక్తులను పక్కన పెట్టుకొని ప్రజల ముందుకు వస్తే మీ గౌరవం మిగులుతుంది. అరే ఇప్పుడు అవినీతి కుంభకోణం, అవినీతి అంటేనే అవినీతి, కాళేశ్వరం అనేటటువంటి అతిపెద్ద కుంభకోణంలో ఒక ముగ్గురు అధికారులను అరెస్ట్ చేస్తే, ఏసీబీ దాడులు చేస్తే వెయ్యి కోట్లు రాలే. వెయ్యి కోట్లు మీరు మనుషులా లేకపోతే ఇంకేమన్నా? అసలు ఎవడి సొమ్ము ఎవరు తిన్నాడు? పంది కొక్కులు తిన్నట్టు, పంది కొక్కులు కూడా అసహించుకుంటాం మేము. అడవి పందులు తిన్నట్టు తిన్నారు.
నీటి మీద చేసినటువంటి దగాగాక రాష్ట్ర భవిష్యత్తుని ఆర్థికంగా అతలాకుతలం చేసుకుంటా అప్పనంగా అడ్డగోలుగా పీక తిన్నటువంటిది ఈరోజు ఆ ఏసీబీ రైడ్లలో పడ్డటువంటి అధికారులను చూస్తే మనకు అర్థమవుతుంది. ఆ స్థాయిలో ఉంటున్నటువంటి అధికారుల కాడనే వేల కోట్ల రూపాయలు రాలితే ఇక నిర్ణయాలు తీసుకొని అన్ని తెలివితేటల్ని రంగరించి కట్టినటువంటి జోబులు ఎన్ని వెళ్ళాలి? లక్ష కోట్లు వెళ్ళాలన్నా, పదుల వేల కోట్లు వెళ్ళాలన్నా? కేవలం నీటి మీదనే పదుల వేల కోట్లు కమిషన్ల రూపకంగానో అవినీతి చేసి సంపాదించినటువంటి సొమ్ము మీ కాడ బాగుంది కాబట్టి ఈరోజు సోషల్ మీడియా మాధ్యమాలల్లో ముఖ్యమంత్రి గారి మీద, ప్రజాపాలన మీద, లేకపోతే మా యొక్క మంత్రుల మీద, ఈ ప్రభుత్వం మీద బురద జల్లేటటువంటి ప్రయత్నాలు చేస్తా ఉన్నారు. మొన్న కూడా పెడతాడు పోస్టు, హెలికాప్టర్ల గిడికే రామోజీ ఫిలిం సిటీ దాకా ముఖ్యమంత్రి గారు హెలికాప్టర్లను వాడుతుండని. మొత్తం షెడ్యూల్ ఇట్లా పేపర్ ఉంటే దాన్ని ఇట్లా సగం పెట్టి ఎడిట్ చేసి పెడతారు. ఇంకోడోడు హోర్డింగ్ పెడతాడు ఆడ, ఏమో రేవంత్ రెడ్డి గారి గురించి రాసుకుంటా. అధికారంలో ఉన్నప్పుడు దొంగ లెక్క దోసుక తిన్నారు, ప్రతిపక్షంలోకి వచ్చినాక కూడా దొంగ లెక్కనే అర్ధరాత్రి పూట పోయి హోర్డింగ్లు పెడతా ఉన్నారు. అప్పుడు ఇప్పుడు ఈ దొంగ లెక్క ఉంటున్నటువంటి విధానం మాత్రం ఇది మారతలేదు. నేను చెప్పేదల్లా ఒకటే, KTR నీకు ఛాలెంజ్ చేసేటంతటి సినిమా లేదు. కనీసము డేటా అనేటటువంటిది కొంచెం తీసుకొని దాని మీదకించి మీరు మాట్లాడితే పోనీ మీ కాడ ఉంటున్నటువంటి తెలివితేటల్ని మొత్తం రంగరించుకొని సిద్ధం చేసుకొని అసెంబ్లీ ఎప్పుడు అనేటటువంటి అంశాన్ని పెట్టుకొని అసెంబ్లీలో ప్రజల ముంగట మీరు రండి, మీ నాయన రండి, మీతో పాటు గెలిచినటువంటి వాళ్ళు అందరూ రండి, చర్చకు సిద్ధమని చెప్పి ముఖ్యమంత్రి గారు చెప్పిండ్రు. మళ్ళా మళ్ళా దీని మీద చర్చించాల్సినటువంటి అవసరం లేదు. మీకు దమ్ము ధైర్యం ఉంటే అసెంబ్లీలకు మీ నాయనతో పాటు రండి, చర్చలకు మేము సిద్ధంగా ఉన్నాం. అంతే తప్ప బురద రాజకీయాలు చేస్తే మేడిగడ్డ కాదు, నిన్ను ఎర్రగడ్డ పంపించడం మాత్రం ఖచ్చితం. ధన్యవాదాలు.
Like, share, subscribe L G T V.
Please subscribe to L G T V.
Guys, please do subscribe L G T V. Have a good day. Thank you.
Like, share, subscribe L G T V.
Subscribe L G T V.